నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్నటి వీడియోలోని, నిన్న కాదండి మొన్నటి వీడియోలోని ఈ మొక్క పేరు ఏంటండి అని అడిగారండి. కలోంచి మొక్క. మరి ఇది ఆకులతో పెరుగుతుంది, కొమ్మలతో పెరుగుతుంది, చిన్న చిన్న డబ్బాల్లో కూడా చక్కగా పెరుగుతుంది. చూసారు కదా. అలానే ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న నేను అశోక చక్ర నర్సరీకి అయితే వెళ్ళాను కదండి. వెళ్ళటానికి కారణం మీరేనండి. మీరు అందరూ నా మాకు మొక్కలు కావాలమ్మా, కనకాంబరాలు కావాలి, కొత్త వెరైటీలు కావాలి, మాకు పంపించాలి ఆన్లైన్లోని అని అంటున్నారు కదండి. అందుకని అక్క వాళ్ళ ఇంటి దగ్గరేనండి అది చేస్తారు. అయితే ఇదివరకు ఒకసారి వెళ్ళానండి, అబ్బాయి లేరు. తర్వాత మనీ నిన్న వెళ్ళాము, నిన్న లేరు. అయితే నేనైతే ఆ వీడియో ప్రమోట్ వీడియో కాదండి, నాకు కొన్ని మొక్కలు కొనుక్కోవాలని వెళ్ళాను. నేను కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను. నాకంటూ ఇప్పటికి నేను ఎవరికి కూడా ప్రమోట్ వీడియోలు చేయలేదండి. ఏమో ఫ్యూచర్లో చేస్తానేమో కానీ ఇప్పుడైతే చేయలేదు. ఆ మొక్కలు మాత్రమండి మనం వెళ్ళి కొంటే ఒక రేటు ఉంటుంది, ఆన్లైన్లో మరొక రేటు ఉంటుందండి. అంటే ఎంతో కొంత కలిపి అమ్ముకుంటారు. మరి అది వీడియోలో కూడా చెప్పాను కదండి. మీకు ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తున్నానంటే, మీకు వెళ్ళగలిగితే మీరు వెళ్ళండి, వెళ్ళలేము అనుకున్న వారు మాత్రమే ఆన్లైన్ చేయించుకోండి. మాకు వెళ్ళే పరిస్థితి కాదమ్మా, మేము వెళ్ళినా ఐదు వందలు ఆటోకి కారుకి అవుతుంది అనుకున్నప్పుడు మీకు ఇదే బెస్ట్ అండి. ఏ మొక్క కావాలన్నా ఆ మొక్క పంపిస్తారు. అయితే నేను మాత్రం జీడి మామిడి తెచ్చానండి, రెండు సార్లు వేశాను. మనం పెద్ద కుండి ఇచ్చేస్తున్నామండి. అదేమో నీరు తక్కువగా పెంచే మొక్క, దానికి మనమేమో ఎక్కువ నీరు వేసేస్తుంటే అన్ని మొక్కలతోటి చనిపోతుందండి. రెండు సార్లు జరిగింది. ఇప్పుడు చిన్న ప్లాన్ అయితే వేసుకున్నాను, ఆ ప్లాన్ ప్రకారంగా నాటుకుందాము. నేనేమేమి మొక్కలు తెచ్చాను అక్కడి నుంచి అన్నది వీడియోలో చూపిస్తాను, మరి వచ్చేయండి. మా అక్క మనవడు అంటే మా మనవడు మరి నాకు బండి మీద తీసుకొచ్చి పుట్లంకి తీసుకొచ్చి బస్సు ఎక్కించాలండి. అక్క వాళ్ళ ఇంటికి నర్సరీ ఎంతో దగ్గర అండి, చాలా దగ్గర. అక్క వాళ్ళ ఇంటికాడ నుంచి మన ఊరు వచ్చే దారిలోనే ఉంది నర్సరీ. నాకు భలే కుదిరిందండి. వెళ్ళినప్పుడల్లా రెండు మొక్కలు కొనుక్కోవచ్చు. మొన్నోసారి నేను యాపిల్ బీర్ తెచ్చుకున్నానండి. దానికి ముళ్ళు ఉంటాయి, మిస్ ఇండియా యాపిల్ బీరు. మరొకటి మిరియాల చెట్టు తెచ్చానండి. ఇలా మన దగ్గర లేని రకాలన్నీ తెచ్చుకోవచ్చు. ఇంకా ఉన్నాయి కొందాం అనుకున్నాను, కానీ ఆ బండికి ఆ బాబు మో నన్ను మొయ్యాలి, ఈ మొయ్యాలి పుట్లంకి దాకానే. అక్కడ ఆటోయో బస్సు ఎక్కాలి, ఆ బస్సు ఆటో ఎక్కాక సెంటర్ నుంచి ఇంటికి మనీ నడుచుకుంటూ రావాలి. ఈ మూడు మొక్కలు తేవడానికి నాకు చాలా కష్టమైపోయిందండి. అయితే జీడి మామిడి మొక్కనే ఎలా కొంటే మనకి కాస్తుంది, ఏ ఎప్పుడైతే మనకి రెండు మొక్కలు చనిపోయాయో కొన్ని అనుభవాలు అయితే వచ్చాయండి. నేను ఇప్పుడు వీటికి చిన్న కుండీ అయితే ఇద్దామండి. బాగుంది కదా ఐడియా. అలానే ఎప్పుడు కూడానండి టెర్రస్ మీద మొక్కలు పెంచుకునే వాళ్ళు పెద్ద పెద్ద కుండీలు తెచ్చుకోకండి. మనం ఇచ్చేదే ఒక చిన్న కుండీ అండి. ఆ కుండీయే కవర్ పెద్ద తీసుకున్నాం అనుకోండి, మట్టి ఇదిపితే మొక్క దెబ్బతింటుంది. అలానే మనకి ఈ మొక్క కూడానండి ఉట్టినే చనిపోయింది. మన దగ్గర కొన్ని లేవు కదండి ఇప్పుడు వరకు. ఇప్పుడు వేరు కుళ్ళుని అరికడుతుందండి. ఆ వేరు కుళ్ళు ఉండో లేకపోతే మరి ఏం కారణం చేత తెలీదు, నాకు ఈ చెట్టు అయితే చనిపోయింది. ఈ చెట్టు ఏంటనుకుంటున్నారో, స్ట్రాబెర్రీ జామ్ అండి. ఇందులో ఎల్లో ఉంది కదా, కానీ నాకు రెడ్ లేనిది ఎల్లో తెచ్చుకుంటే సుఖమే ఉందండి. స్ట్రాబెర్రీ పండు రెడ్గా ఉంటుంది, కానీ అక్కడ ఎల్లో ఉంది. కానీ ఎల్లో వద్దండి, నా దగ్గర రెడ్ పోయింది కాబట్టి నాకు రెడ్డే కావాలి అన్నాను. రెడ్డే ఇచ్చింది అమ్మాయి. ఇది చూసారా, ఇది నేను దొంతు మల్లి అని తీసుకున్నానండి. నాకు రాజకుమారి చిన్న కొమ్మ ఇచ్చింది కానండి బతకలేదు, వేరుతో ఇచ్చింది బతకలేదు. దొంతు మల్లి అని తీసుకున్నాను. పువ్వులు పుయ్యకపోతే పట్టుకొచ్చేయండి మేడం అన్నారు. మరి పట్టుకెళ్ళిపోదామండి పువ్వు కానీ పుయ్యకపోతేని. ఈ మూడు మొక్కలు కొనుక్కొచ్చానండి. ఈ దొంతు మల్లి అండి మనకే ఎంతో తీసుకోలేదండి, యాభై రూపాయలే తీసుకుంది. ఇవి మాత్రం నూట యాభై, ఇది రెండు వందలు తీసుకుందండి. ఇది నూట యాభై తీసుకుంది, ఇది రెండు వందలు తీసుకుంది. మొత్తానికే మనకే మూడు వందల యాభై రూపాయలు అయినాయండి. మనం వెళ్ళి కొనుక్కున్నాం కాబట్టి మూడు మొక్కలు మూడు వందల యాభై అయ్యిందండి. ఈ స్ట్రాబెర్రీ మొక్క మాత్రం కొంచెం రేటు అందండి. ఇదివరకు కూడా నేను నూట యాభైకో నూట ఎనభైకో తెచ్చినట్టు గుర్తు. ఇలా మనం మొగ్గలతో తెస్తే అండి మన ఇంటికి వచ్చాక పువ్వులు పూస్తుంది. అప్పుడు ఈ పువ్వులు నిలబడటానికి ఉపయోగపడుతుంది. అయితే దీనికి మాత్రం నేను పెద్ద కుండీ అయితే ఇవ్వనండి, చిన్న కుండీలు ఇద్దామని అనుకుంటున్నాను. జీడిమాడి మొక్క గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. రెండు మొక్కలను కోల్పోయాక నాకు కొంచెం జ్ఞానోదయం అయితే అయ్యింది. ఎందుకంటే ఈ జీడి మామిడి మొక్కలో ఉన్న ప్రదేశంలో నేను ఒక పదిహేను సంవత్సరాలు ఉన్నానండి. మా ఏరియాలో జీడి మామిడి మొక్కలు లేవు, కానీ నేను ఇక్కడ పదిహేను సంవత్సరాలు ఉన్నాను. అంటే సాలూరులో నేను ఈ జీడి మామిడి పళ్ళు ఈ గుట్ట గొప్ప గంపలు గంపలు తెచ్చి ఇచ్చేవారండి. వాళ్ళు ఎవ్వరూ తినేవారు కాదు. నేనైతే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టి ఉప్పు కారం వేసి కట్ చేసి మన అందరూ కూర్చున్నప్పుడు పట్టుకెళ్ళి గిన్నె అక్కడ పెట్టేదానండి. అవి తిని అనేవారు, ఎంత బాగుంటాయా జీడిపళ్ళు, మేము ఎప్పుడు తినలేదమ్మా, ఉప్పు కారం వేసుకోవచ్చా అని అడిగేవారండి. నాకైతే చాలా హ్యాపీగా ఉండేది. అలా కపటం లేని ఆప్యాయత అండి అందరిది కూడానే. తోటలోని తొలి పళ్ళు తొలి పిక్కలో చక్కగా అప్పటికప్పుడు కోసి కూర వండుకోమని ఇచ్చేవారండి. నిజంగా అమ్ముకుంటే వాళ్ళకి బోలు డబ్బులు అయినా సరే మనకి ఆప్యాయతగా పట్టుకొచ్చి జీడి పిక్కలు అయితే ఇచ్చేవారండి. మేము పచ్చి పిక్కలు కూరలు అయితే వండుకునే వాళ్ళం. ఎన్ని సంవత్సరాలు అయ్యిందండి ఆ పిక్కలు మనీ వండుకోవటమే జరగలేదు. దొరుకుతాయట రావులపాలన్నీ, కానీ ఎప్పుడూ మా వారు తేలేదండి. అవి ఎక్కడ దొరుకుతాయో నాకు తెలియదు. మరి అన్ని సంవత్సరాలు అయ్యిందండి, ఎన్ని సంవత్సరాలు అయ్యిందండి జీడి పిక్కలు తిని. మన తోటలో ఒక ఒక యాభైయో ఇరవయో ఒక వంద కాసినాయి అనుకోండి, చక్కగా కోసుకుని పచ్చి పిక్కల్నే కూర వండుకుందాం కదండి. చికెన్లో వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అయితే దీనికి నీరు తక్కువ ఉండాలండి. మనమేం పెద్ద కుండీలు ఇస్తున్నాము, అందుకే చనిపోతుంది. తర్వాత ఇది ఒక ఆరు నెలల పాటు కొంచెం నీళ్ళు పోత వేసి, నీరు లేని వ్యవసాయంలో కానీ ఎర్ర నేగడ ఎర్ర రేగడ నేలలో ఈ మొక్కలు వేసుకుంటే అండి బతికే వరకు కొంచెం ఒక ఆరు నెలల పాటు నీళ్లు పోత రెండు రోజులకి మూడు రోజులకి కొన్ని నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. అవి ఒక ఆరు నెలలు చెట్టు అయ్యి కథ పూత వచ్చింది అంటే అండి మన వీటికి నీళ్ళేసే పని లేదండి. వర్షాలు వచ్చేటప్పుడు మాత్రం చెట్టు చుట్టూరు ఒక మండిలా కట్టుకుంటారు. ఆ వర్షపు నీళ్ళు అవి పీల్చుకుని ఆరు నెలల పాటు భద్రపరుచుకుంటాయండి. అంత గొప్ప చెట్టు జీడి చెట్టు. మరి ఈ చెట్టుని మన తోటలో ఉండాలని రెండు చె రెండు చెట్లు వేసానండి. ఒకసారి మావారు తెచ్చారు, ఒకసారి నేను కొన్నాను. పెద్ద కుండీలు ఇచ్చేయటం వల్ల నీరు ఎక్కువైపోయి చనిపోతుందండి. ఇవాళ అయితే నేను చిన్న కుండీ ఇస్తాను. దీనికి చాలా పెద్దది అయ్యింది, ఇంకా మనం కుండీ మార్చాలి అనే వరకు మార్చనండి. ఒక పది లీటర్ల బకెట్ అయితే ఇస్తా అంతే. దీనికి వాటర్ టిన్ ఇస్తానండి. అయితే దీనికోసం మనం కోకోబీట్ తక్కువ వేసి మట్టి కలుపుదామండి. మనం ఎలా కలుపుతున్నామో స్టోర్లో అదే ప్రకారం అండి అంతానే, కానీ కొంచెం కోకోబీటు తగ్గించి కలుపుకుంటే సరిపోతుంది. నేను పసుపు తీసిన మట్టిని తీసుకున్నానండి. అన్నీ కలిపి కింద నుంచి తెచ్చేసాను. అది అవన్నీ కలిపింది సగం, మనం తీసేసిన మట్టి సగం. ఇంక ఇందులో ఇసుక వేయనండి. ఇసుక ఆల్రెడీ మనకి పాత మట్టిలో ఇసుక వేసే పని ఉండదు. ఇది ఎలాగా మనకి నీరు నిలవ పెట్టుకో అవసరం లేదు కాబట్టి మనకి పాత మట్టి ఎక్కువ తీసుకుంటున్నాను. జీడి మామిడి చెట్టు అండి, మనం ఎప్పుడూ కూడా మొగ్గలు ఉన్నప్పుడు తెచ్చుకున్నాం అనుకోండి, ఆ మొగ్గలు మనకి విచ్చుకుని కాయలు నిలబడే అవకాశం ఉంది. కానీ తెచ్చేటప్పుడే పూత మీద తెస్తే మాత్రం ఆ గాలికి పూత రాలిపోతుందండి, చెట్టు కూడా ఒక షాక్లోకి వెళ్ళిపోతుంది. అందుకే నేను మొగ్గలతో తెచ్చా. జీడి మామిడి చెట్టు అండి ఆరు నెలల వరకు కూడా మనకే నీళ్లు తీసుకోకుండా బతుకుతుంది. ఈ చిన్న మొక్క కాస్త పెరిగే వరకు నీళ్ళు ఇస్తే సరిపోతుందండి. తర్వాత మనం నీళ్లు లేకపోయినా నీళ్ళు లేకపోయినా కూడా ఈ మొక్క బతికే ఉంటుంది, పళ్ళు కాయలు ఇస్తుంది. మరి మనమైతేనండి కొంచెం పెద్ద కుండీ ఇవ్వద్దండి, చిన్న కుండీ ఇద్దాము. ఇది కాస్త పెరిగాక కొంచెం బుసి అవ్వాక వచ్చే సంవత్సరానికి మార్చుకుందామండి. ప్రస్తుతానికి మాత్రం దీనికి నేను ఒక బకెట్ ఇద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే నేను రెండు మొక్కలు కోల్పోయానండి పెద్ద కుండీల్లో పెట్టి, అందుకని పెద్ద కుండీల్లో పెట్టను, చిన్న కుండీలోనే పెట్టి ఇరుకిరుగ్గా నీళ్లు కొంచెం కోకోబిట్ తక్కువ వేసి మొక్క అయితే నాటుకుందాం. ఈ మొక్కనే మనం ఎలాగైనా సరే కాయలు కాయించాలండి, జీడిపళ్ళు తినాలి మనం. మా బంగారు తల్లిల్ని ఎక్కడో పక్కన ఉన్నాయి, తెచ్చిన కానించి వేయటం అవ్వలేదండి. వాడిపల్లి అండి మనకి నర్సరీల్లో మనకి కడిపిలంకలాగే చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారండి. ఈ గులాబీ మొక్క కడిపిలంకలో వంద అమ్మిన వాళ్ళు ఉన్నారు, అరవై అమ్మిన వాళ్ళు ఉన్నారు, తర్వాత నూట యాభై కూడా అమ్మిన వారు ఉన్నారు. కానీ మన వాడిపల్లిలో మాత్రం ఈ మొక్క అరవై రూపాయలకి ఇస్తున్నారండి. నేను మనం ప్రదక్షిణ చేస్తున్నాం కదండి, ప్రదక్షిణ చేస్తుంటే ఈ రెండు నర్సరీలు కూడా కనిపిస్తాయి. ఈ రెండు నర్సరీలో కూడా నాకు చాలా సులువుగా వీలుగా అనిపించాయండి. మరి కత్తిమే వాటిల్ని నేను అడగలేదు, వీరిని మాత్రం అడిగాను, రెండు సార్లు కొనుక్కొచ్చా. మరి ఈ మొక్క అయితేనండి పెద్ద సైజేనండి, మరీ చిన్న సైజు కాదు, అలానే మరీ పెద్ద సైజు కాదు. పెద్ద బాగా పెద్ద సైజు మొక్క నూట యాభై అమ్ముతున్నారండి కడుపులంకలో నదిని, కానీ ఇక్కడ వందకే ఇస్తున్నారు. ఇవి అయితేనండి కొంచెం చిన్న సైజు. పని లేనమ్మా పిల్లి తల గొరిగిందంట. నేను ఇలా చేస్తూ ఉంటానండి. ఇది చూడండి, మందారాన్ని ఇంత చిన్న కుండీలు వేస్తే ఎక్కడ సరిపోతుంది చెప్పండి. అందుకే మందారాలన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు నేను ఇదే దాంట్లో వేస్తున్నానండి. ఈ మందారాన్ని కూడా ఇందులోనే వేసేద్దాము. చక్కగా మొగ్గలు వస్తుంది. ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూసారా? మొన్నే నేను బూస్టర్ గుళ్ళు వేసానండి, బాగా వచ్చాయి మొగ్గలు. ఇప్పుడు మనం మట్టి చూడండి ఎలాగుందో. ఇది వర్మీ కంపోస్ట్ అయిపోతుందండి మనకి. వానపాములు పుచ్చి మనం వేసిన ఫుడ్ అంతా కూడా తింటూ ఉంటుంది, అందుకే ఇలా ఉంటుంది. దీన్ని గెడ్లా తీసేసి ఇందులో అయితే వేసేద్దామండి.
ఇది చూసారా, దీని పలంగా ఇందులో అయితే పెట్టేద్దాం. కొంచెం మట్టి వేసేస్తే సరిపోతుంది. ఇందులో వేసేద్దాం, అంతేనండి. దీనికి అంత వాటర్ ఇచ్చేస్తే మనం తర్వాత దీన్ని ఆలోచిద్దాం. పక్కన పెట్టేస్తున్నాను. రెండు వంతులు మట్టి వేసామండి. అలానే మనం కవర్ చింపేటప్పుడు కూడా మనం ఒక వంతు మట్టి తీసేద్దామండి. ఇలా తీస్తే మన మొక్క ఏ మాత్రం కూడానండి డిస్టర్బ్ అయితే అవ్వదు. కనీసం ఎప్సమ్ సాల్ట్ కూడా మనకి వేసే పని లేదు. ఇలా మనం ఒక రెండు వంతులు మట్టి తీసి ఉంచాలండి. పైన ఒక వంతు మట్టి మాత్రమే తీయాలి. ఈ మట్టిని కూడా మనం కంపోస్ట్ చేసుకున్నప్పుడు ఉపయోగించవచ్చు. ఇదే మాదిరిగా నేను ఈ జీడిమాడి చెట్టుకి, ఈ స్ట్రాబెర్రీ చెట్టుకి కూడా చేశానండి. వీడియో వచ్చిందనుకున్నాను, మిస్ అయిపోయింది. అందుకే మనీ మీకు గులాబీ చెట్టుని చూపిస్తున్నాను. ఇలా వేసేసుకుని పైన మట్టి వేసేసుకుంటామే. పై మట్టి కదపకూడదండి మనకి. అలా కదపటం వల్ల మొక్క షాక్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇలా వేసేసుకున్నాక నీళ్ళు వేసుకుని ఒక నాలుగు రోజులు మాత్రం ఒక షేడ్ నెట్లో పెడితే ఇవన్నీ ఒక్క దుక్కుని పెట్టినా పర్వాలేదు. మనం ఒకదానికొకటి అంటుకుని ఉండి ఎండ తగలకుండా ఉంటుంది. అంటే ఏదో ఒక పెద్ద చెట్టు పక్కనే, అంతేనండి. నీళ్ళైతే వేసేద్దాము. నీళ్ళు వేసేసి ఇవన్నీ కూడా ఒక పక్కకైతే చేర్చేస్తా. ఇలా గులాబీలకి ఈ పెద్ద పెద్ద పువ్వులు కాబట్టి నేను కొంచెం పెద్ద కుండీలు ఇచ్చానండి. లేదంటే ఇంకా చిన్న కుండీల్లో కూడా మన గులాబీ మొక్కలు వే వేసుకోవచ్చు. మనకి పెద్ద వేర్లు అయితే ఉండవండి గులాబీలకి. వెయ్యవలసిన ఫుడ్ మాత్రం ఇవ్వాలండి. గులాబీలకి మాత్రం ఫుల్గా ఫుడ్ అయితే ఉండాలండి ఓయ్. లేదంటే మాత్రం ఇవి బతకవో. ఫుల్గా నీళ్ళు అయితే ఇచ్చేద్దాము. వీటిని ఒక పక్కనైతే పెడదాం. ఇలా మనం ఎన్ని మొక్కలు తెచ్చుకున్నాం? మూడు, నాలుగు, ఐదు మొక్కలండి. మనీ అదనంగా ఈ మొక్కలను కూడా నాటుకున్నాం. చీకటి పడిపోయిందండి. వీటిని ఒక పక్కకైతే పెట్టి మట్టి అయితే ఎత్తేసుకుందాం. చూసారా, ఒక గూటి పక్షులు ఒక గూడుకు చేరినట్టు ఇప్పుడు వేసిన మొక్కలన్నీ ఒక దుక్కునున్నాయండి. మరి చక్కటి ఈ పువ్వులు చూస్తుంటేనే బాగుంటుంది కదండి. అయితే టెర్రస్ గార్డెన్లో వందల వందల పువ్వులు పుయ్యాలని మాత్రం కోరుకోకండి. మనకి ఎన్ని పూసినా చాలు. నేనైతే నా మన తోటలో ఎన్ని ఉన్నా హ్యాపీయేనండి. మరి వీటి కోసం నేను పరుగులు పెట్టను, ఎన్ని పూస్తే అన్నీ చాలు. చూడండి, మనం ఇప్పుడు చూస్తుండగానే ఏడు మొక్కలైతే నాటానండి. అటు తీసి ఇటు, ఇటు తీసి అటును.
చిన్న చిన్న ప్రయత్నం చేస్తే మనం అలానే మనకి ఒకటి రెండు పోయినా మనం వైద్యులు అయినట్టు. నేను రెండు పోతేనే కానీ మూడో దానికి రాలేదు. ఇదైనా బాగా పెరగాలని అందరూ గట్టిగా అనుకోండి. చాలామంది నన్ను నల్ల ఉమ్మెత్తు విత్తనాలు అడిగారండి ఫస్ట్ వీడియోలోని. అప్పుడు రెండు సంవత్సరాల క్రితం ఒక చెట్టు గురించి చెప్తే, నల్ల ఉమ్మెత్తి చెట్టు గురించి చెప్తే విత్తనాలు అయితే అడిగారండి. ఇప్పుడు మన స్టోర్లో ఎవరైనా ఎరువులు కానీ బుక్ చేసుకుంటే నల్ల ఉమ్మెత్తు విత్తనాలు కావాలంటే అడగండి, ఇస్తాను. నేను భద్రంగా కోసుకొచ్చానండి అక్క వాళ్ళ ఇంటికాడ నుంచి. ఇంకా చాలా ఉన్నాయండి, నేను ఇంకా ఒక కవర్ మాత్రమే కోసుకొచ్చాను. మనం ప్రతి మొక్కని కూడానండి వాటి గురించి కొన్ని వివరాలు తెలుసుకుని ఆ మొక్కను నాటుకుంటే మంచిదండి. లేదంటే నాలాగే మీకు జరుగుతుందని ఈ వీడియో చేశానండి. ఆ మొక్కకి నీళ్ళు ఎన్ని వెయ్యాలి, ఎన్ని అవసరమో తెలుసుకున్నామనుకోండి, ఇలా జరగకుండా ఉంటుంది కదా. నేను చేసిన పొరపాటు మీరు ఎవరో చేయకూడదని నేను ఈ వీడియోలో పొందుపరిచాను. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bye bye. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్.